జనసేనాని ఆయన పార్టీ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని Tirupati ప్రెస్ క్లబ్ వద్ద జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. జనసేన పార్టీ పోలవరం ఎమ్మెల్యే అనుచరులు జై న్యూస్ రిపోర్టర్పై దాడి చేయడాన్ని ఖండిస్తూ Tirupati ప్రెస్ క్లబ్ వద్ద journalist association of Andhra Pradesh JAP ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. జర్నలిస్టులకు పెద్దపీట వేసే జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ దాడిపై స్పందించి దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా journalist association of Andhra Pradesh JAP రాష్ట్ర కార్యదర్శి కల్లుపల్లి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం పాటుపడుతున్న జర్నలిస్టులపై దాడులను ఖండిస్తున్నామని, నిన్నటికి నిన్న పోలవరం జనసేనాని ఎమ్మెల్యే బాలరాజు అనుచరులు జై న్యూస్ తెలుగు రిపోర్టర్ దుర్గాప్రసాద్పై దాడి చేయడాన్ని ప్రజలందరూ ఖండించాలన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేనాని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఈ దాడిపై స్పందించి దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు.
జర్నలిస్టులపై దాడి. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
రాజకీయ నాయకుల యొక్క తప్పిదాలని ప్రజలకు చేరవేస్తున్నటువంటి జర్నలిస్టులపైన దాడులు చేయడాన్ని Tirupati జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్నటికి నిన్న పోలవరం ఎమ్మెల్యే, జనసేన పోలవరం ఎమ్మెల్యే బాలరాజులు బాలరాజు అనుచరులమని చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే పైన వార్తలు రాస్తావంటూ జీ న్యూస్ తెలుగు ఛానల్ విలేకరిపై దుర్గాప్రసాద్పై దాడి చేసి తీవ్రంగా కొట్టడాన్ని Tirupati జర్నలిస్టులుగా మేము ఖండిస్తూ.
నిత్యం పరిరక్షించే మీడియా పైన దాడులు చేయడం చాలా దారుణమైన సంఘటన. నిన్నటికి నిన్న పోలవరంకు సంబంధించిన జనసేన ఎమ్మెల్యే బాలరాజు ఆయన అనుచరులు రిపోర్టర్పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దుర్గాప్రసాద్ ఎవరైతే రిపోర్టర్ ఉన్నాడో అతనికి బాలరాజు అనుచరులకు సంబంధించి వారి నుంచి తనకు ప్రాణహాని ఉందని కూడా పోలీసులకు సమాచారం ఇచ్చినట్లుగా కూడా సమాచారం ఉంది. అయితే పోలీసులు కూడా ఆ యొక్క దాడిని నియంత్రించడంలో కూడా పూర్తిగా వైఫల్యమైనట్లు తెలుస్తోంది.
మధ్య మధ్యవర్తులుగా ఉంటారండి. ప్రజలకి, ప్రభుత్వానికి, ఇంక దేనికైనా కూడా మధ్యవర్తులుగా ఉంటారు. ఇట్లాంటి మధ్యవర్తం వహించేటువంటి జర్నలిస్టులపైన దాడి జరగడం అనేది సిగ్గుచేటు. ఇది ఎవరు చేసినా కూడా ఏ ఎవరు చేసినా కూడా సిగ్గు సిగ్గుపడాల్సిన విషయం. ఇది ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అతను, నేను పర్యవేక్షిస్తానన్నటువంటి ఒక ఎమ్మెల్యే బాలవారి బాలరాజు గారు ఆ యొక్క అనుచరులను చెప్పుకున్నటువంటి వాళ్ళు ఒక జర్నలిస్టు పైన దాడి చేయడం అనేది సిగ్గుపడాల్సిన విషయం. ఇది దీన్ని ఖండించాల్సిన విషయం. ప్రతి జర్నలిస్టు కూడా దీన్ని అసలు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి మరి ఆలోచించి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్త రాస్తే చాలు దాడి చేయడం అనేది సిగ్గుపడాల్సిన విషయం. ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లు జర్నలిస్టులు కాకుండా ఇంకెవరు రాస్తారండి? జర్నలిస్టులు రాస్తారు, వారిని ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచిని రాస్తారు, చెడుని రాస్తారు. ఏదో తప్పు జరిగినప్పుడు ఆ తప్పును కూడా రా ఏదైతే చూపించేటువంటి జర్నలిజాన్ని ఈరోజు మీరు కన్ను మరి భయపెట్టి కొట్టి వారిని మరి అనగదొక్కాలనుకోవడం సిగ్గుచేటని విషయం.